నా పేరు మీరు చూస్తున్న KV Telugu Tech. Friends, ఇవాటి వీడియోలో మనకి వాట్సాప్ సంబంధించిన విషయంపై అయితే మాట్లాడుతున్నా. అండ్ వాట్సాప్లో వచ్చేసి మనం చాలా మటుకైతే అండ్ కొత్తగా మొబైల్ తీసుకున్న వాళ్ళు అండ్ వర్క్ చేస్తున్న వాళ్ళు, యూజ్ చేస్తున్న వాళ్ళు, ప్లస్ ఆల్రెడీ యూజ్ చేస్తున్న వాళ్ళు, కొత్తగా యూజ్ చేస్తున్న వాళ్ళు కూడా ఏదో వాట్సాప్లో తెలిసిన వాళ్ళలాగా వాట్సాప్లో గ్రూప్లు అయితే క్రియేట్ చేస్తుంటారు. దీనిపైన అయితే చాలా జాగ్రత్త అయితే ఉండాలి. ఎందుకంటే పోలీస్ డిపార్ట్మెంట్ అయితే చాలా నిఘా అయితే పెడుతుంది. ఎందుకంటే అనోన్ పర్సన్స్ సంబంధించిన లింక్స్ కానీ ఏపీకే ఫైల్స్ కానీ ఇన్స్టాల్ చేసుకోవడం అయితే జరుగుతుంది. దానివల్ల ఎవరికి ప్రాబ్లం అంటే ఇప్పుడు అవతల గ్రూప్ క్రియేట్ చేసిన అడ్మిన్కి ప్రాబ్లం అయితే వస్తుంది. అందువల్ల గ్రూప్ అడ్మిన్ జాగ్రత్తగా ఉండాలని తెలుసుకుంటున్నాను. మెయిన్గా ఆ గ్రూప్ క్రియేట్ చేసినది ఎందుకోసం, ఏ పర్పస్ కోసం అనేది క్లియర్గా తెలిసి అదే వర్క్కి సంబంధించిన వాళ్ళని కానీ అదే బిజినెస్ పరంగా సంబంధించిన వాళ్ళని మాత్రం దాంట్లో అయితే పెట్టుకోవాలి. అలా పెట్టుకోవడం వలన కొంచెం సేఫ్ అయితే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే గ్రూప్ అడ్మిన్ ప్రతిదీ కూడా గమనించాలి. ఏ మెంబర్ అనేది ఏ ఏ వీడియో పెడుతున్నాడు, ఏ లింక్స్ పెడుతున్నాడు, ఏం ఫొటోస్ పెడుతున్నాడు అనేది ఖచ్చితంగా చూడాలి. ఎందుకంటే మనకి ఈ మధ్య మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్లయితే ఎస్బీఐ రివార్డ్స్ అని కొన్ని ఏపీకే ఫైల్స్ కానీ ఇలాంటివి అయితే ఉన్నాయి. అలాగే చాలా యాప్స్ అయితే ఉన్నాయి. అలా మోడల్ లింక్ కానీ ఇన్స్టాల్ చేసుకున్నట్లయితే మెంబర్స్ తెలిసి తెలియక ఫార్వర్డ్ చేస్తారు. ఆ ఫార్వర్డ్ అయిన లింక్స్ని లేదా ఏపీకే ఫైల్స్ని ఆ మెంబర్స్లో ఎవరో ఒకరు క్లిక్ చేస్తారు. కాబట్టి ఆ క్లిక్ చేసిన తర్వాత ఎవరో ఒకరు బలి అవుతారు. కాబట్టి సైబర్ నేరగాళ్ళకి మనం ఖచ్చితంగా జాగ్రత్త ఉండాలంటే గ్రూప్ అడ్మిన్ నుండి కలిసి ఖచ్చితంగా దానిని క్లియర్గా చూసుకుంటూ ఉండాలి. అప్డేట్ ఏందనేది ఖచ్చితంగా తెలిసి ఉండి అండ్ అవతల మెంబర్స్కి గుణంగా ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఇలా చేయకూడదు. ఎందుకంటే అది ఇంతకీ న్యాచురల్గా అంటే అంటే మామూలుగా అది ఏదైనా ఇన్సిడెంట్ సంబంధించింది ఉన్నా అది ఖచ్చితంగా అక్కడ జరిగిందా లేదా అని తెలుసుకొని పూర్తి అనుభవంతో దాంట్లో తెలుసుకున్న తర్వాతనే అది తెలిసిన విషయం అయితేనే ఫార్వర్డ్ చేయాలి. తెలియకుండా ఒక ఫార్వర్డ్ చేయకుండా ఉండడం బెటరు. ఎందుకంటే న్యూస్ పరంగా కానీ ఒక యాక్సిడెంట్ పరంగా కానీ మనకు పక్కలో తెలిసిన మన డిస్టిక్ లోపల ఉన్నదంటే నిజం అంటే తెలుసుకోవచ్చు. కానీ ఇంకోటి ఏంటంటే మెయిన్గా ఒక వీడియో ఒక ఈరోజు ఒక వీడియో ఈ రోజు అనేది నేను ఒక గ్రూప్లో షేర్ చేశాను అనుకోండి, ఇక్కడ మా సైడ్ ఏదో యాక్సిడెంట్ అయిందని అనేసి అది ప్రతిదీ కనీసం వన్ ఇయర్ వరకు అలాగే చక్కర్లు కొడుతూ వాట్సాప్ గ్రూప్లలో అయితే షేర్ చేస్తూ ఉంటారు. ఆ విధంగా కాకుండా పెట్టేటప్పుడు కూడా ఈ డేట్ నాడు ఇట్లా జరిగిందని పెట్టడం బెటరు. దానివల్ల మీకు సేఫ్ ఉంటుంది, అవతల వాళ్ళు కూడా చూసి ఇప్పుడు జరిగిపోయింది కదా అని తెలిసిపోతుంది. ఇలా ఉండడంలో బెటర్ ఉంటుంది. ఇంకొంచెం ఏంటంటే కొందరు కొన్ని ఇప్పుడు ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్లయితే ఒకప్పుడు ఒక పత్తి పొలంలో పురుగుకు సంబంధించిన విషయంపై అయితే చేశారు. ఆ పత్తి పురుగుకు సంబంధించి ఆ పురుగు కొరికితే చచ్చిపోయినారు అనే విషయం పైన అయితే చేశారు. అది లాస్ట్కి గవర్నమెంట్ ఇది ఫేక్ న్యూస్, ఇదంతా మధ్య రకంగా చేశారు అనేసి అంటారు. అలాంటి భయ భయాందోళనకు గురి చేసే విషయాలకు సంబంధించిన ఏవైనా సరే ఫోటోలు వీడియోలు పెట్టకూడదు. ఎందుకంటే అది పూర్తిగా తెలిసింటే మాత్రమే పెట్టాలి, ఎందుకంటే తెలియకపోతే పెట్టకూడదు. దీనివల్ల అయితే మెయిన్గా అయితే గ్రూప్ అడ్మిన్స్ అయితే ఖచ్చితంగా జాగ్రత్త అయితే ఉండాలి. అన్ని విధాలుగా చూసుకొని అసలు గ్రూప్ ఎందుకోసం క్రియేట్ చేసాం, మెంబర్స్ ఎవరు ఏది పెడుతున్నారు అనేది చేసుకోవాలి. లేకపోతే ఆ గ్రూప్ అడ్మిన్ పెట్టే వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా గ్రూప్ అడ్మిన్ పెట్టకుండా డిలీట్ చేసి లేదా గ్రూప్ని క్లోజ్ చేసి చేసేయండి. దానివల్ల మీరు బెటర్గా సేఫ్గా అయితే ఉంటారు. ఇది ఫ్రెండ్స్ ఈనాటి వీడియోలో లైక్ చేయండి అండ్ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.